నువ్వు తప్పు చేయలేదని ఒక మాట చెయ్యి. నువ్వు నీ కాలు చొప్పు తీసుకుని కొట్టాయి. నువ్వు నీ కాలు చొప్పు తీసుకుని కొట్టాయి. నీకు నచ్చినట్టు ఆయన కొట్టు, నేను అడగను.
ఏం చంపుతావు? ఏం చంపుతావు? చంపుతావు నన్ను చంపుతావా? పెట్టలేదు.
గొడవ ఇక్కడ గొడవలు చేసుకోవద్దు.
వాడితో వెళ్తాను, వాడితో తిరుగుతాను, వాడితో పడుకుంటాను, వాడితో ఏం చేస్తాను అన్నీ నా ఇష్టము, నాకు నచ్చింది నేను చేస్తాను. నా కుటుంబం గురించి కానీ, నా కుటుంబం గురించి, నా కుటుంబం గురించి అనే హక్కు ఉంది నీకు.
ఏయ్ నీ అమ్మ దింగే దింగే దింగే.
అక్క నాకు కొద్దిసేపు ఉన్నాను.
నా కుటుంబం గురించి ఈ వెధవా
ఏయ్ నిలిపే ఏ పని పోతాను చెప్పు.
నేను చెప్తున్నా కదా, పని పోతున్నానా దగ్గుతున్నానా ఏం చేస్తున్నా నీకు తెచ్చి పెడుతున్నా.
దింగేదానికా వెళ్ళిపోయింది, వెళ్ళిపోయా వెళ్ళిపోయా.
కుస కుస కుస. ఏం కొడతావు? ఏం కొడతాను? ఏం కొడతావు?
చూడండి సార్, చూడండి సార్, ఏం చేస్తుంది ఇది, ఏం చేస్తున్నారు ఇది?
ఏం కొడతావు? ఏం కొడతావు? ఏం కొడతావు?
దేనికి కొడుతున్నా మనిషి?
చెప్పు ఇరిగిపోతుంది.
చెప్పు నానబెట్టి కొడతా. చెప్పు తీసుకో నానబెట్టి కొడతా, మళ్ళీ అట్టు ఇటు కూడా కాదు. నీ కుటుంబం కుటుంబం రబ్బ రబ్బ రబ్బలేయాల.
తీసుకొని
కూర్చో.
వెళ్ళిపా.
మాట్లాడే విధం కూడా మాట్లాడమ్మా.
ఏం మాట్లాడాలండి?
ఏం మాట్లాడేది?
ఏంది లవడా మాట్లాడేది?
మాట్లాడాలా?
ఆయన మీద కొట్టేదానికి వస్తా ఉండవు. నువ్వు ఎక్కడే
లేదా
ఇదొక ఆడది అని నేను చెప్తున్నా కదా సార్, ఇది బజార్ లంచి, ఇది
ఎట్టున్నామంటే ఇంటికి రా.
ఈ బజారోడు, వీడు బజారోడు
బజారే ఇది. ఈ కుటుంబం బజార్దే సార్.
ఇప్పుడే పడ్డావు, చేసిపోతాను.
ఈ పిల్ల ఉంటే కలిస్తే కలవని, కలవకపోతే వీళ్ళ అమ్మగారిని దింగేమని.
ఈ వెధవతో నేను ఏగాలంటే చాలా మోస్ట్ చేశానండి, చాలా చాలా.
నాకంటే ఏం తెచ్చేస్తావు, ఏం తెచ్చేస్తావు మీ అమ్మగారింట్లో?
అన్నీ ఉన్నాయి, అన్ని లంగ పంచాయతీలు అన్నీ ఉన్నాయి, లంగ బూతులు ఉన్నాయి.
ఏంది బొచ్చి తెచ్చిందా? ఆ రెండు గిన్నెలు, అదే ఆ రెండు గిన్నెలు లంచంలో ఏందా?
ఆ బొచ్చుగాడే ఇట్లా ఈ తయారైంది.
నేను రోజుకి 2000 3000 సంపాదిస్తున్నాను కదా.
నేను ఏగుతున్నానంటే అంతే. ఆ తాగుడొద్దు, ఆ అవతారం వద్దు, నువ్వొద్దు.
నాకు భగవంతుడు మేస్త్రి పనికి పోయిన దానికి ఖాళీ కుటుంబమే బజార్ లంచే.
అవునే, నీ కుటుంబం చాలా సస్వరి బొక్క బొక్కలే.
అవును వేస్ట్. మీ తమ్ముడు కూడా ఆడదగుతున్నాడు రోడ్డు మీద.
అందుకే నా తమ్ముడన్న మేలు, నా తమ్ముడన్న ఒకదాన్ని వాడు సస్తే ఇంకోదాన్ని చేసుకున్నాడు.
మీ తమ్ముడు అమ్మాయి అడగండి, మిమ్మల్ని చూసి ఓడి నేర్చుకున్నాడు.
నీ ఇంట్లో నీ మామ మీ ముత్తాతలు అందరూ వంశమే ఉంది నీది.
మా వంశంలో ఇప్పుడు సరే నేను సత్యం చేస్తాను, నువ్వు సత్యం చెయ్యి, చెయ్యి
వంశమే ఉంది. నేను చేస్తా, దండి చేస్తా,
చెయ్యమ్మా.
చెయ్యి.
నేను కూడా చేస్తా,
ఒక ఇప్పుడు ఆయన ఒకటే అంటున్నాడు, నువ్వు తప్పు చేయలేదని ఒక మాట చెయ్యి. నువ్వు నీ కాలు చొప్పు తీసుకుని కొట్టాయి. నువ్వు నీ కాలు చొప్పు తీసుకుని కొట్టాయి నీ మీద అవమానించినందుకు
కొడతా. అవమానించినందుకు గ్యారంటీ కొడతా,
కొట్టు.
నేను చూపిస్తా.
కానీ ఒట్టేయి అంటున్నా,
కొడతావు
చెయ్యి ఒట్టే.
ఒట్టేయి, నీకు నచ్చినట్టు ఆయన కొట్టు, నేను అడగను.
ఏ బాయ్ బోర్దానా బాయ్ అమ్మ అమ్మ ఏమండి దింగ.
ఒట్టు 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 ఒట్టంట ఒట్టు. వంశమే అలాంటిది, నీ వంశమే.
ఏయ్ నువ్వు వెళ్ళిపోతావా లేకపోతే నేను లేని తీసి పడేస్తా.
నా కుటుంబం గురించి కానీ, నా కుటుంబం గురించి, నా కుటుంబం గురించి కానీ, నా కుటుంబం గురించి, నా కుటుంబం గురించి అనే హక్కు ఉంది
ఏయ్ ఏయ్ నీ అమ్మ దింగే దింగే
అక్క నాకు
నీకు.
దింగే.
కొద్దిసేపు ఉన్నాను.
నా కుటుంబం గురించి ఈ వెధవా.
ఏయ్ నిలిపే వెళ్ళిపోయింది, వెళ్ళిపోయా వెళ్ళిపోయా.
కుస కుస కుస. ఏం కొడతావు? ఏం కొడతాను? ఏం కొడతావు?
చూడండి సార్, చూడండి సార్, ఏం చేస్తుంది ఇది, ఏం చేస్తున్నారు ఇది?
ఏం కొడతావు? ఏం కొడతావు? ఏం కొడతావు?
దేనికి కొడుతున్నా మనిషి?
చెప్పు ఇరిగిపోతుంది.
చెప్పు నానబెట్టి కొడతా.
శాఖ పొరగటి వాయించేస్తాను నేను.
చాలా చూసా నేను ఇంతవరకు, భరించా, ఇంతవరకు భరించా.
ఊరేస్తాను ఫ్యాన్కి ఎన్ని
వేస్తా వేస్తా, బాగానే వేస్తా, పిండి పిప్పి వేస్తా.
వేస్తానే లేదు చూసుకో. ముందే బయలుదేంగే దెంగి వాయించకు
మూసుకొని కూర్చో, కూర్చో.
ఉన్న మీతో ఎట్ట
వెళ్ళిపోయా. అడిగి.
దానికి సమాధానం చెప్పు, లేకపోతే దెంగే.
మాట్లాడాలో నాకు అర్థం కావట్లా.
కూర్చో.
ఏయ్ నువ్వు చెప్తే నేను అనిగే దానికి మొగోడు ఇది.
కాలు ఇరిగింది, కాలు ఇరిగినోడు కాలు ఇరిగినట్టు కూర్చో.
నేను కాలైతే భగవంతుడు నన్ను చూసుకుంటాడు, కానీ నువ్వే నా బోర్డు కూడా చూడు పోయేవల్ల నువ్వు వెళ్ళిపోతావా లేదా?
ఏమి అందుకే నీకు అలా చేశాడు, మూసుకొని కూర్చో.
సరేలే అమ్మా, ఆయన ఏదో తప్పు చేశాడు, ఏం చేశాడు, బాగుంది, నువ్వు బాగానే ఉన్నావు కదా ఇప్పుడు.
నువ్వు అందంగా అందంగా ఉన్నావు కదా ఊరి మీద తిరగతా.
నువ్వు జీవితంలో కూడా అట్టే ఉంటావు, ఏం బాధలేదు. నువ్వు మంచి పనులే చేస్తున్నావు, దేవుడు బాగానే చూస్తాడు నిన్ను, ఇబ్బంది లేదు. అడిగిన దానికి సమాధానం చెప్పేసి నీకు నచ్చినట్టు వెళ్ళిపో, నేను ఇబ్బంది పెట్టను. ఆయన పరిస్థితి ఏంది? మీ ఇంటికి నువ్వు ఇంటికాడ మంచిగా ఉంటావా?
ఇప్పుడు చెప్పు. అది
నీకు జాబ్ ఏదన్నా మంచిగా జాబ్ చేసుకొని ఆయన పింఛన్ డబ్బులు వచ్చినప్పుడు లక్షల భర్తతో బాగా ఉంటానంటే ఉండు, లేదంటే నువ్వు వెళ్ళిపో.
ఈ వెధవతే ఏగైతే కష్టమండి, మీకు తెలియదు ఇంకా వాడి గురించి.
అసలు నువ్వు వద్దే నువ్వు సార్, ఈ పిల్ల వద్దు సార్, నాకు బయట పంపించండి.
ఈ పిల్ల కాదు అసలు, ఈ వెధవని ఏగుతుండేదే ఎక్కువ, నీకు ఎదుగుతుండేదే ఎక్కువ.
ఈ పిల్ల వద్దనే వద్దు. నువ్వు వేస్ట్ క్యాండిడేట్ నువ్వు.
ఈ కాడ తీసుకొని వచ్చి పంచాయతీ పెడతాను.
అక్కడే
నీకు అన్నం వేసేది 3 పూట్ల వేస్ట్ నీకు.
ఒరే ఒరే వెధవా, ఒరే వెధవా, నీ కాలు ఇరిగిపోతే నేను పెడతానా నీకే?
దిగే నువ్వు ఒక పొరంబోగ నువ్వు పెడుతున్నావు, నా డబ్బులతో నువ్వు తింటున్నావు.
నేను పెడుతున్నారా? నేను పెడుతున్నారా?
పొరంబోగతానా పొరంబోగతానా ఆయనకి పక్కన అక్కడ అడిగా, మా ఊర్లో పోయా, మా ఊర్లో అడిగా పక్కన అక్కడ నేను ఏందా నాలుగు ఏం సరే యాడి నుంచి తెచ్చి పెడుతున్నావు?
వచ్చే 4000లో లింగ్ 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 బతికేది ఏం పంచాయతీ? లింగ్ లింగ్ ఎవడు బతకడు. 4000కు వచ్చి జీతాలు ఎవడు ఈ కాలంలో బతికేది కష్టం రా. నేను తెచ్చి పెడుతున్నాను కాబట్టి తప్పు చేస్తున్నాను, ఒప్పు చేస్తున్నాను, ఏం చేస్తున్నా నీకు తెచ్చి పెడుతున్నాను కాబట్టి ఉన్నాను.
అడిగి దాని సమాధానం చెప్పే బోర్డు దానా. నువ్వు యాడి నుంచి తెచ్చి పెడతావు?
కూర్చో, ఆడికి పెట్టిందే ఎక్కువ నీకు.
ఏ పనికి పోతున్నావు? ఏ పనికి పోతున్నావు తెచ్చి చెప్పు.
నేను చెప్తున్నా కదా, పని పోతున్నానా దగ్గుతున్నానా ఏం చేస్తున్నా నీకు తెచ్చి పెడుతున్నా,
దింగేదానికా ఏంది
తప్పు చేయొద్దు
నీకు తెచ్చి పెడతానా?
దింగ తప్పు నాకు వద్దు,
అన్నాడు.
తప్పు ఏమి
నాతో మాట్లాడు,
తప్పు
ఏంటి ఏంటి
తప్పు చేయొద్దు అన్నాడు. అదే ఇప్పుడు అన్నావు కదా నేను ఏదైనా చేసుకుంటానని.
తప్పు చేయొద్దన్నప్పుడు తెచ్చి పెట్టమనండి.
ఆయన పరిస్థితి ఎట్టుంది?
మరి లేనప్పుడు తెచ్చి పెట్టాలిగా నేను.
నీ పరిస్థితి బాగుంది కదా,
మరి నా పరిస్థితి బాగుంది కాబట్టి నేను తెచ్చి పెడతాను.
నువ్వు
ఇంకేరే పని, వేరే పని లేవా?
తింటున్నాడు, నా లంగ పంచాయతీ చేసి తింటున్నాడు.
వేరే పని లేదు ఇంకా అన్న.
నాకు వచ్చిన పని నేను చేసి పెట్టా,
ఏం పని?
అదే ఊరు ముందు పోయి దింగించుకో పని.
ఏదో పని చేసి పెట్టా. మరి అదే
పో పో దింగే
ఏమన్నా కొద్దిగా
వచ్చి చేస్తుంది.
దింగే
సిగ్గుండాలి, సిగ్గుండాలని.
సిగ్గుందో రోషముందో పాశముందో అన్నీ తెలుసు. ఇలాంటి విధాలతో ఎగుతున్నందుకు వాడికి నువ్వు ఫ్రెండ్ అయినందుకు చాలా బాగుంది.
మరి ఏగద్దు, వెళ్ళి వదిలేసి వెళ్ళిపో.
అందుకే చెప్తున్నా
వెళ్ళిపో.
నేను ఇబ్బంది పెట్టంలా.
కదా, తెచ్చి పంచాయతీ పెట్టాడు ఈడ.
నేను ఏగుతున్నా అన్నావు కదా, కష్టపడుతున్నా అన్నావు కదా, నువ్వు కష్టం చేసుకుని ఒక్కదానికి తిను, వాడిని వదిలేసి వెళ్ళిపో.
మరి మరి అసలు మీ ఇంట్లో పంచాయతీ పెట్టడము, ఈ చేయడము, ఈ వెధవ నా కొడుకు చేయడము, ఈ పనికి ఏ మూసుకోరా వెధవనారా వెధవ, అంజా కొడుకు ఏడో వేస్ట్ పిల్లగాడు ఏడో, లౌడా లౌడని చూపించకుండా పెడుతున్నాడు ఈడ వెధవ నా కొడుకు ఈడ.
ఏందో లంజ పెద్ద మనిషి కాబట్టి నేను పంచాయతీ పెట్టిన. ఊరంతా ఖాళీగా వస్తున్నారు, వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు. నీకు మానం ఏనా లేదురా? ఉప్పు వేసుకుని అన్నం తింటున్నావా, పీ తింటున్నావరా?
అవును తింటున్నాడు, అన్ని తింటున్నావు కాబట్టి నీకు అన్ని మాటలు వచ్చు.
దాని ముందు అమ్మగారిని తరిమి దింగరా అని చెప్పినారు.
చూసావా ఎన్ని మాటలు వచ్చు అన్ని.
దానికి ఇతని దగ్గరికి వచ్చా, ఇతని దగ్గరికి ఈ సార్ దగ్గరికి.
నీవు సస్వరి బొక్కడు వీడు వీడు వచ్చాడు, వీడు వీడు చెప్పేదానికి నువ్వు పంచాయతీ చేయడానికి.
నువ్వు మారుతావా లేదా సార్? సమాధానంగా మొగుడు పెళ్ళం కలిసిమెలిసి ఉంటావా లేకపోతే దెంగేస్తావా?
నీతో నేను కలవే సిచ్యువేషనే లేదండి, అసలే లేదు, నేను అసలు అసలు.
సరే ఆ సార్తో చెప్పు, ఆ సార్తో మాట్లాడు. కానీ చెప్పు, కానీ ఏదో రెండిట్లో ఒకటి. నువ్వు లేకపోతే నేను బతకలేనా?
ఒరేయ్ మూసుకోరా, చాలా చాలా వేద పనులు చేస్తున్నావు, మూసుకోరంగా మూసుకోరా.
నువ్వు లేకపోతే నాకు 100 మంది. ఏయ్ నేను అడిగే ఈసారి కొట్టేస్తాను. నేను
ఒరేయ్
రేగి అనొద్దమ్మా, నిన్ను
కోపం వచ్చిందంటే కొట్టేస్తాను.
ఒరేయ్ ఒరేయ్, ఆడికి ఎక్కువైపోయింది, ఏగేది ఎక్కువైపోయింది, ఏమి చాలా ఎక్కువైపోయింది, నీకు చాలా చేష్టాలు ఎక్కువైపోయినాయి,
ఉన్నాను నువ్వు కొంచెం సైలెంట్. అమ్మా నువ్వు మగోడు కొట్టేదాన్ని దాటిపోయినావు కానీ అయ్యన్
నీకు భగవంతుడు అనే ఉంటే, భగవంతుడు అని ఉంటే నీ కాలు చేతులు నాలాగనే 2 కాళ్ళు పోతాయి నీకు, నీకు పోతుంది.
ఏమి చాలా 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 చేసేది ఎక్కువైపోయింది, అన్నీ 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 అయిపోయినాయి. అవును ఎవడు దిగిపోతున్నాయి అందుకే చూపిస్తున్నాడు, అందుకే.
సరే నాకు అయిపోతే పో, వచ్చినాడంటే పో, అంటే ఆర్ని కొడుతున్నాడు ఆటో వాడు పో, వచ్చినాడు పో.
అవును అవును, వాడు నీకోసమే ఆడాయా పిలుచుకొని వచ్చింది, నీకోసం.
నా కోసం కాదు, నీ కోసం వచ్చినాడా? నువ్వు రెడీ అయిపోయా, పో పో పో.
నాకు దా, అవును పోతున్నా, దా దా నువ్వు కూడా దా.
ఆడ లిప్టిక్ పూలు అంతా ఉన్నాయి, పూసుకొని పో పో.
అయ్యా నా లిప్స్టిక్ మీద పడ్డావు, నా పూల మీద పడ్డావు, నీకు ఈ వెధవకి ఏం చేయడం చేత కాదు.
ఏ పోయా పొరం పోగదానా.
నేను బాగున్నానంటే వీడికి వచ్చే రోగము, వచ్చే రోగం వీడికి, అదే రోగమే నీకు వచ్చింది.
ఏ నువ్వు దెంగే ముందు. నీకే నీకు కూడా వస్తుందా ఊరి మీద దెంగించు కదా నీకు ఫస్ట్ రాబోతుంది నీకు, చూసుకో.
ఏ మూసుకోవే మూసుకో. అవును అందుకే ప్రపంచంలో ఏ రోగం వస్తుందో, కరోనా వచ్చి నువ్వు పోతావో.
ఎయిడ్స్ రోగమే రాబోతుంది నీకు.
అన్నా అన్నా నా మాట వింటావా? వచ్చినావు కొద్దిసేపు ఒక నిమిషం గమ్మనండి, నేను మాట్లాడతాను.
చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్.
నేను నీకమ్మా నీకు నేనేం అంటాను తప్పుగానే అంటాను, నేను అమ్మ అక్క అని అంటున్నా. నువ్వు గొడవ చేయొద్దు, ఒకటి రెండు మాటలు అన్న నేను చేయను ఇంకా మంచిగా ఉంటానంటే ఉండు, నేను చేస్తాను చేసేది ఇదేనంటావా, నీ ఇష్టం వెళ్ళిపో. అంతేగాని తప్పులు చేసి ఇని
నా జీవితము నా ఇష్టము, ఏమి నా జీవితము నా ఇష్టము. అలా అని ఈ వెధవతో జీవితాంతం ఏగేంత కెపాసిటీ నాకు లేదు.
యాదవన్నీ అంటే కొడతాని అమ్మ ఎదిగే
ఏ మూసుకో, కాలు ఇరిగినోడా ఎవడో వెధవనరా వెధవ,
అమ్మ, నీకు కూడా పడిపోతాయి చూడా, నీకు కూడా పడిపోతాయి చూడు, రెండు కాళ్ళు చేతులు పడిపోతాయి.
వెధవనరా వెధవ.
అదే మరి దాకతో దాకలేదంటే నా పేరు ఇంద్ర.
మాట ఏయ్ ఓవర్ చేయొద్దు, ఇంకా ఎక్కువ ఇంకా ఆడికి చేశాను, చాలా చాలా చేస్తున్నా.
కానీ నువ్వు ఏయ్ ఆయన ఉన్నాడని చూస్తున్నా, లేకపోతే ఇక్కడ గోడకేసి చంపేస్తా.
చూసావా చూసావా ఇక్కడే ఏం చంపుతావా, ఏం చంపుతావురా, ఏం చంపుతావురా, చంపుతావురా నన్ను చంపుతావా? పెట్టలేదు
ఏయ్ సార్ చూడండి సార్, చూడండి.
గొడవ ఇక్కడ గొడవలు చేసుకోవద్దు. గొడవలు పడేదానికి ఇక్కడికి రావాలా? అడిగిన దానికి సమాధానం చెప్పి ఎడొచ్చు, నువ్వు ఆయన కొట్టేదానికి కాదు.
కుంటి కలితే తల దింగే దింగే పరంబోకదా వెళ్ళిపో ముందు.
అమ్మ నా కొడక, కాలంతో నా కొడకేరా వేసిన కొడక, కాలంతో నా కొడక, దరిద్రం నా కొడక.
ఏ ఉంటావా దింగేస్తావా? ఆరం కొడుతున్నావు పో.
వచ్చి చూద్దురా, వచ్చి చూద్దురా.
నా ఇంట్లో నేను ఎందుకు వస్తా? పోయా పొరంబోకదానా పోయా.
బాగానే ఉందిలే, చూసి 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 చాలా ఎక్కువ అయిపోయింది కానీ
దింగే సార్, ఇది ఉంటుందా లేదు వెళ్ళిపోతుంది. నా కంటి ముందు ఉంటే చంపేస్తా, నా కంటి ముందు ఉంటే చంపేస్తా
చెప్పేసిపోమ్మా, నేను పిలిపించాను ఒక మాట చెప్పేసి వెళ్ళిపోమ్మా.
అంతే.
ఎందుకు ఇంత గొడవలు? ఉంటావా ఉండవు మంచిగా నాకు అది చెప్పు.
నేను ఏది చిక్కుతుందో తీసుకొట్టేస్తా, మళ్ళీ తలకి ఇరిగిపోతుంది.
నేను నరుకుతా, కాళ్ళు తీసుకొని బొంగు తెచ్చి నాకు.
కానీ నా ముందుగానే ఉన్నావంటే గోడ కట్టే గొంతుగా పెట్టి చంపేస్తా.
వాడితో వెళ్తాను, వాడితో తిరుగుతాను, వాడితో పడుకుంటాను, వాడితో ఏం చేస్తాను అన్నీ నా ఇష్టము. నాకు నచ్చింది నేను చేస్తాను.
చేసుకో.
నీకు నచ్చినట్టు నేను ఉండాలంటే ఉండను, నాకు నచ్చినట్టు చేస్తాను, నాకు నచ్చినట్టు నేను
మరి ఈయన ఏం చేయాలి ఇంట్లో?
భజన
ఉంటాను.
ఆయన ఇంట్లో ఏం చేయాలా?
చేయాలి, భజన చేయాలి.
చెక్క భజన చేయమను,
ఇప్పుడు అదేగా చేపిస్తున్నావు
అదే నేను చేసి చూపించాను కదా భజన చేయాలని.
పెట్టుకొని చెక్క భజన చేయి, చెక్క భజన, చెక్క భజన.
నువ్వు. ఆయనకి ఎవరు లేరనేసి ఈ విధంగా ఇచ్చలవిడిగా ఆడినే ఉంటే అది మంచిది కదమ్మా.
వాని గురించి నీకు తెలియదండి, వయసులో ఉన్నప్పుడు అన్నీ దండిగా అయిపోయినాయి.
ఆయన చేసాడని నువ్వు ఇప్పుడు చేస్తున్నావా?
అంతే అంతే అంతే.
మొగడికి ఆడదానికి తేడాలే బోడిదానా ఒకదానా నువ్వేంది నాకే.
ఏయ్ మూసుకో, కూర్చో కూర్చో. నా ఇష్టం అది, నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం. వాడితో తిరుగుతా, వాడితో తిరుగుతా, వాడితో ఊతా ఉంటే చేస్తా, నీకు ఎందుకు?
ఒక పెద్ద మనిషి పిలిపించిందా? ఒక పెద్ద మనిషి పిలిపించిందా? ఎవరైనా పెద్ద మనిషి పెద్ద మనిషి.
నా జీవితానికి కాదు, నా జీవితానికి కాదు, నా జీవితానికి కాదు, నా జీవితానికి కాదు, నా జీవితానికి కాదు.
అప్పుడు మీ ఇంటికి పెద్ద మనిషి, మీ ఇంట్లో తప్పు చేస్తే పెద్ద మనిషి పిలిపిస్తారా లేదా? ఏ అడిగిదాని సమాధానం
ఏ మూసుకో, కూర్చో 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 ఆడు కూర్చో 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 కూర్చో.
నువ్వు నిలిపే, నువ్వు నిలిపే చాలే కానీ బోడిదానా పోరంబోక గుచ్చేటి దానా. మీ అమ్మ మీ నాన్న నాకు కట్టుపెట్టి నా తల మీద పోసినారు కదా నిన్న. పోరంబోక దానా ఏంటి పోరంబోక దానా.
కట్టుకున్నందుకే వేగాను రా వెధవా ఇన్ని రోజులు. ఏమి ఇన్ని రోజులు కట్టుకున్నందుకే ఏగాను.
వాళ్ళు కూడా అట్లే మీ అమ్మ మీ అమ్మ మీ నాన్న కూడా అంతేనా?
నీకేగాను చాలా చేశాను. ఇలాంటి వాడికి ఇలాంటి తీసుకొని వచ్చి పెట్టావు.
కాదే
అసలు మిమ్మల్ని నమ్మి ఇక్కడికి వచ్చాను చూడు, ఫోన్ చేస్తే ఏదో పెద్ద పంచాయతీ చేస్తారని.
కాదే, మీ అమ్మ మీ నాన్న కూడా ఈ పనేనా?
అదే మా అమ్మ మా నాన్న గురించి చెప్పడానికి నువ్వెవడరా?
మీ చెల్లి
తాళి కట్టినావు కాబట్టి ఇన్ని రోజులు భరించాను. మా అమ్మ పుట్టింటి గురించి చెప్పే అవసరం నీకేంటి?
నువ్వు ఈ పనులు చేస్తుంటే ఇంక అమ్మా నాన్న కదా
సరే, ఈ పని చేసే అప్పుడు మీ
ఏమి
అడగతారు.
అమ్మ పని చేస్తుంటుంది కదా.
నువ్వేమంటే నా గురించి అడుగురా, నేను తిరుగుతానని నా గురించి అడుగు, నా పుట్టింటి గురించి అడిగే అవసరం ఏంటి?
పుట్టిన అదే కదా వచ్చిందా?
సిగ్గులేని వెధవా, నా పుట్టింటి గురించి నీకెందుకు?
ఏయ్, ఆయన గురించి నా గురించి మాట్లాడి నేను రెట్టుకుంటాను కానీ ఆయన గురించి మాట్లాడంటే పోయని ఇలాగ ఇంతమంది ఇంతమంది ఇంతమంది
ఏ ముస్కా, నువ్వు నా పుట్టింటి గురించి అన్నావో తోలు తీస్తాను. ఏ పోరా, నీకాడ సంసారం చేసే బదులు ఎదవంత పోవడమే బెస్ట్.
ఇప్పుడు చేస్తుంది కదే కదా నువ్వు.
అమ్మ రాయ పొరం పోగదానా రాయట వెళ్ళి దేనికి వెళ్ళిపోతాయి గుచ్చెడతానా రాయట.
చేసాను ఆడపనికి
మీకంటే ఎదురే పిలిపించా, మీరే చూశారు.
ఓరి దేవుడు, నా లైఫ్లో చూడలే ఇలాంటి వాళ్ళని.
నా నా
నా లైఫ్లో నేను ఇంతవరకు నేను చూడలే. సో ఆ మాటలు కానీ ఏం చేయాలో అర్థం కావట్లా, చెయ్యి ఎత్తుకోలేని పరిస్థితి, ఒక ఏం మాట్లాడని పరిస్థితి. ఎందుకంటే ఆమె మీద ఏదైనా ఇబ్బంది పెట్టినా నన్ను అట్ట చేశారు అట్ట చేశారు అనేసి చెప్తుంది. నువ్వు ఎట్లా తట్టుకొని ఉండవో నాకే అర్థం కావట్లేదు.
నాకు చచ్చిపోదానిపిస్తుంది సార్ ఒకసారి దాని దగ్గర. ఊర్లో ఒక్కడు ఒక రకం కాదు, 10 మంది 10 రకాలు. దానికి లంజ అని పేరు పెట్టారు ఊరి ముందు.
ఓకే, ఇప్పుడు ఎట్లా చేద్దామన్నా నేను మీరు?
ఎట్ట చేద్దాం, దాని అమ్మగారింటికి పోమన్నా పోనంటది. ఏమి నా కంటికైనా కనబడకుంటే ఎవరినన్ను తోడుకున్నాను కూడా నేను చెప్తా. దేశం మీద కానీ రాజ్యం మీద కానీ ఏడకైనా వెళ్ళిపో, ఏడైనా పోయి బతుకు, నాకు వద్దనే వద్దంట.
ఓకే.
అది వెళ్ళిపోంటే నా ముందు ఉన్నది. వాళ్ళమ్మ వాళ్ళ నాయన ఏం చెప్తారు, వాడికి 2 ఎకరాలు ఉన్నది కదా పొలాలు, దాన్ని నైస్గా బుట్టలో వేసుకో, మనం ఇంకో 10 రోజులు అట్లా వాడుకొని, అటు కాలు విరిగిపోయింది కదా వాడికి, కుంటి కాలు కదా, బుట్టలో వేసుకొని మనం 10 రోజులు అట్లా అట్లా ఆ దాన్ని ఒక సొంతంగా పెట్టుకొని ఆ 2 ఎకరాలు దింకొని వచ్చి ఆ 2 ఎకరాలు వాడికి ఎందుకు ఉంచేది, కొద్ది కొద్ది కొద్దిగా అమ్మేసి వాళ్ళ అమ్మగారింటికో వాళ్ళ తమ్ముడికో వాళ్ళ అక్క చెల్లికో ఎవరికైనా వేద్దాము, కొద్ది కొద్దిగా అమ్మి ఇచ్చేస్తున్నారు సార్. వాళ్ళ అమ్మగారింటికి, వాళ్ళ చెల్లికి, వాళ్ళ చెల్లికి.
మరి నువ్వు దేనికి అమ్ముతున్నావు? నువ్వెందుకు ఒప్పుకున్నావు అమ్మడానికి?
నేను ఒప్పుకోలేదు సార్, ఇది ఉన్ని ఎప్పటికైనా పనికి వస్తుంది వెనక్కి. ఇదేం చేస్తుందంటే మా మొగుడికి ఆపరేషన్ చేయాలా, ఇది ట్యాబ్లెట్లు తేవాలా, మందులు తేవాలా, ఇది పెట్టమన్నారు, అది పెట్టమన్నారు, కట్లు కట్టమన్నారు. దానికి పక్కన అక్కడ చెప్పి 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 ఏదో ఒకటి ఉన్నాయి, ఇది ఉన్నది, ఆ పక్కింటి ఆంటీకి, ఈ ఆంటీకి, ఆ ఇంటికి, అన్నోళ్ళకి, ఈ అంకులకి, ఆ అంకులకి చెప్పి ఓడోడోడో ఇది చేసింది వాళ్ళ అమ్మలు వాళ్ళ నాయనలు చేసింది అప్పంతా మా కొంపకాడికి వస్తున్నారు. నువ్వు రా సొంతం పెడితే రా, రిజిస్టర్ ఆఫీస్కి పోదాము, సొంతం పెట్టి నీకు కాలు బాగాలేదు, ఈసారి కాలు బాగా సుమారు చేపిస్తా, మంచి ట్యాబ్లెట్ తీసుకుని వద్దాము, ఇది మద్రాసు పోదాము, లేకపోతే తిరుపతి పోదాము, మంచి మంచి డాక్టర్లు ఉండరు, నువ్వు ఇట్లే ఉంటే ఎట్లా అనేసి అమ్మేద్దాము, రా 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 అని చొక్కా పెట్టి లాక్కుని పోతుంది.
ఓకే.
వాళ్ళు పక్కన అక్కన వాళ్ళు కూడా సరే ఇంకెందుకు రండి ఉంటున్నావు మీ భార్య అప్పులు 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 అంటున్నారు మీ భార్య, సరే అమ్మేసి ఇచ్చే పోరా, నీకోసమే కదా అమ్ముతున్నది అని పక్కన అక్కన కూడా చెప్తున్నారు. నేను నమ్మటంలే,
ఇప్పుడు అమ్మినప్పుడు అమౌంట్ ఇచ్చింది నీ దగ్గర?
నాకు రూపాయి లేదు సార్, వాళ్ళ అమ్మకి, వాళ్ళ నాయనకి, వాళ్ళ అబ్బ చెల్లికి అది మరీ జరుగుతున్నది సార్. ఇంకా నువ్వే చూసినావు కదా ఎంతెంత
నాకే అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. అలాంటి ఆమెతో ఇన్ని రోజులు నువ్వు ఎలా ఏగినావు?
ఏగినంటే ఇంకా ఏగాలి కదా సార్. కట్టుకున్న తర్వాత ఇంకా పిల్లకాయలుగానే ఉంటే ఎంత ఘోరం అయిపోతుంది.
ఆశ్చర్యం వేస్తుంది. నేనేదో కనీసం అట్లా ఎట్లా తప్పు తప్పు తెలుసుకుంటుందేమో, ఏమన్నా చెప్తే వింటుందేమో అనేసి నేను మంచిగా మాట్లాడదామంటే నువ్వే ఒకటరా అంటది, నీదేంద్రా అంటది, నువ్వేం పెక్తావు అంటది, నన్ను రూమ్కి రా పోదాం అంటుంది.
నువ్వు నిన్ను పెట్టుకుని రారా బారంటుంది.
ఏం మాట్లాడేది అట్లా ఆమెతో?
అట్టుంది సార్. ఏం సార్ చేసేది?
అబ్బాయి అయితే తాట తీసాడా మండేసుని ఉంటా నేను.
నేనే చేస్తున్నా.
ఆడదే. ఇప్పుడు నువ్వు తాకేదానికి నేను తాకేదానికి ఒక తేడా ఉంటుంది. నువ్వు కట్టుకున్న భర్తవి, నేను చేయి తీసుకున్నాను అనుకో ఏమనుకుంటారు?
అవును, నేను కొట్టచ్చు.
ఆమె పోయి ఏదైనా కేసు పెట్టినా నాకు ప్రాబ్లం అవుతుంది. నువ్వెవడో వాళ్ళ భార్య భర్తల విషయంలో అంటారు.
అవును కరెక్ట్.
సో నేనేం మాట్లాడలేక అంత లేడీస్ నోటికి పోకూడదు, వాళ్ళకి అంత నోరు అట్లా అరుస్తున్నప్పుడు మనం ఏం మాట్లాడతాం చెప్పు.
నా బజార్లో నాకు తెలుసు. నా భార్య
ఇప్పుడు ఈ విధంగా ఎప్పటి నుంచి ఉందన్న?
3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాల నుంచి ఇదే విధంగా.
3 సంవత్సరాలు జాగ్రత్తనే ఉన్నా. దాంతో నేను భరించలేక ఒక పూట తినేది, ఒక పూట పస్తుండేది, ఒక పూట తినేది, ఒక పూట పస్తుండేది, అదే మరి ఉండేది. నేనే వండుకుంటా అట్ట కుంటికాళ్ళతో పోయి.
ఓకే.
అది లంచ్ ఊరు మీద పోతుంది. తల వెళ్ళిపోయిందంటే రాత్రి 10, 11, 12 వస్తుంది. మళ్ళీ రాత్రులు ఎవరైనా ఫోన్ చేస్తే మళ్ళీ దిగేస్తారు. 2 రోజులు 3 రోజులు 4 రోజులు రాదు క్యాంపు బయట. నేను ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్, సైలెంట్లో. ఇంటికి వస్తే 24 అవర్స్ ఫోన్. నా ఫోన్ ఎత్తపోయినా కూడా బయట ఫోన్ నెంబర్ తెలిస్తే హలో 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 24 గంటలు మాటలే. ఏంది
ఏం చేస్తుంది ఇప్పుడు? పొలాలు అమ్మిన డబ్బు పెట్టుకొని ఇట్లా బయట వెళ్ళిన డబ్బులు ఏం చేస్తుంది?
అది ఏం చేస్తుంది, ఏం మెండుగాడికి వస్తున్నదో అది భగవంతుడే తెలియాలి.
నువ్వైతే బాధపడద్దన్న, భగవంతుడు నాకు భలే బాధ అనిపించింది. నిన్ను అడిగే లోపల కాలు అట్లే ఇరిగింది, అట్లే అవ్వాలి, నీకు తప్పు చేశాను, నాకు బాగా బాధ అనిపించింది. ఇది మన టైం జరగతాయి.
అదే మన టైం దరిద్రం అనుకోవాలి.
సో అవన్నీ మనం అలుసుగా తీసుకొని అందుకే అయ్యింది అదేం తప్పు, నాకు బాధ అనిపించింది ఆ విషయం మాత్రం.
దాన్ని చూస్తే చంపేదనిపిస్తుంది ఒకసారి.
వద్దు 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 గమ్ముండన్నా, నీకు ఏదన్నా చిన్న విషయం జరిగినా నేనైతే కంపల్సరీ రియాక్ట్ అవుతాను, సార్తో మాట్లాడదాము. సో నేను కౌన్సిలింగ్ ఇప్పిస్తాను మనం, ఎందుకంటే అన్న లేడీస్ నేను తాగకూడదు అన్న.
ఓకే,
సో నేను అందుకని రియాక్ట్ అవ్వకూడదు.
నేనే కొట్టి చంపేస్తుంటా నీకంటే తిరిగినే ఇంకా దేనికనేసి గమనం.
వద్దు వద్దు వద్దు, మనం చేసే రూట్లో పోయి చేద్దాము. మన దగ్గర వీడియో కార్డు ఉంది కాబట్టి కంపల్సరీ నేను సార్ కూడా చూపిస్తా, అంటే ఏ విధంగా రియాక్ట్ అయింది అనేది మనం ఆ సార్కి తెలియాలి కదా.
అవును,
ఇప్పుడు నువ్వు చెప్తే నేను నమ్మాల ఫస్ట్లో. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది ఆమె కథ ఏంది, ఎట్లా మాట్లాడుతుంది ఏందని నాకు అర్థమైంది. వీలైనంత వరకు చూద్దామన్నా, లేదైతే బయట పంపించేద్దాం అంతే, ఎక్కువ అయితే చూడొద్దు.
లేకపోతే వదిలిపోతాయి కదా అంతే. విడాకులు ఇచ్చిపోతే అంటాను.
నువ్వైతే లైట్ అది బాధ పెట్టుకోవద్దు, ఎందుకని ఎవరికైనా బాధ ఉంటుంది భార్య ఎట్లా చేస్తా ఉంటే
మొగుడు పిల్ల అంటే బాధ లేకుండా ఉంటుంది. దానికి బాధ లేకపోయినా నాకు బాధ, మొగుడు బాధ ఉంటుంది.
అంతే. అవును అవునవును నాకు అర్థమైంది. సో
ఊరి మీద లంజలకి బాధలు ఉండవు, మొగుడు బాధ ఉంటుంది. కట్టుకునేవాడు, మొగుడు కట్టుకునేవాడు అయితే బాధలు పడతాడు, అది దేవుడికి తెలుసు. ఒకసారి చచ్చిపోవాలనిపిస్తుంది, ఒకసారి ట్రైన్ కింద పడిపోవాలనిపిస్తుంది, ఒకసారి ఎడన బయట దేశం వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఆ మైండ్ వెబ్సైట్ ఎట్టో ఊర్లో 4 రకాలు 10 రకాలు అనుకుంటాను. ఎవడో బైక్లో వస్తాడంటే, ఆటోలో వస్తాడంటే, కారు వస్తుందంటే మా ఇంటికి, అది కూడా మా ఇంటికాడికే చెప్తారు. మనం పుట్టింది వేస్ట్ అనుకుని చచ్చిపోదామనిపిస్తుంది ఒకసారి.
నువ్వు బాధపడద్దన్నా, అయినా లైట్ తీసుకో. సో నేనైతే చేద్దామని ప్రయత్నించాను కానీ చేద్దాం అనుకున్నాను కానీ చూసావు కదా.
నువ్వు చేద్దామని నాకు నమ్మకంతో వచ్చా.
సో నేనేమంటున్నానంటే ఎడితో వదిలేయటం లేదు, దీన్ని నెక్స్ట్ స్టెప్కి సార్ దగ్గర తీసుకెళ్తా. ఎందుకంటే లేడీస్ విషయం అన్న అదొకటే నేను ఆలోచించేది.
సరే.
సో ఎందుకంటే బయట పోయి నన్ను అట్ట చేసాడు అటు చేసాడు అని కొట్టాడు తిట్టాడు అంటారు. సో ఆడదాని మాట నెగ్గుతుంది ఈ కాలం, మనం చేసినా చేయకపోయినా ఆడది
అవును, తాగమని కూడా తాగేసాను అంటారు.
చెప్పిందంటే కంపల్సరీ నమ్ముతారు. సో చాలా చాలా మంచి రోజులు. ఇప్పుడు భర్తకి హెల్త్ బాగాలేకపోయినా, కొన్ని కొన్ని యాక్సిడెంట్ అయినా, నేనే ఎన్నో కేసులు చేస్తున్నా. వాళ్ళ భర్తకు బాగాలేక హాస్పిటల్లో ఉంటే లేచిపోయిన అమ్మాయిలు వచ్చి, అంటే లేచిపోయి వచ్చి యాక్సిడెంట్ అయిన వాళ్ళు వాళ్ళ భర్తకి హెల్త్ బాగాలేకపోతే నా దగ్గరకు వచ్చి ఏడ్చారు. చిన్న వయసు పిల్లలన్నా. ఆ అమ్మాయి సిచ్యువేషన్ వెళ్ళిపోవచ్చు వదిలేసి, హాస్పిటల్లో ఉన్నప్పుడు వదిలేసి వెళ్ళి వచ్చి రూపాయి లేదు అమ్మాయి అక్కడ ఏడుస్తూ వెళ్ళిపోవచ్చు వదిలేసి. కానీ ఏడుస్తూ నన్ను నమ్ముకున్నాడు, మేము లవ్ చేసుకున్నామన్నా, పెళ్లి చేసుకున్నామన్నా, బాగున్నామన్నా, నాకు హెల్ప్ చేయండి అన్న, మా భర్త నాకు కావాలని ఏడ్చి నాకు కన్నీళ్ళు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అలాంటి రోజుల్లో, ఇలాంటి మంచి అమ్మాయిలు ఉండే రోజుల్లో ఇలాంటి ఆమె ఉన్నదంటే నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. భర్తను కట్టుకున్న భర్తను చంపేసి వేరే అబ్బాయిలతో తిరగాలని ఆలోచన ఉన్నదంటే నేను ఏం మాట్లాడతాను చెప్పు, ఎలా మార్చగలుగుతాం?
ఘోరంగా
నాకు 99 కాదన్నా 100కి 100% ఆ మారుతూ నాకు అర్థమైపోయింది.
నాకు ఎప్పుడూ అర్థమైపోయింది సార్.
ఎందుకంటే చాలా రోజులు లాంగ్ అయింది కాబట్టి కంపల్సరీ ఆమె మారదు. సో ఆమెనైతే సైడ్
అది ఊరి మీద పోయేది బాగా అలవాటు అయిపోయింది.
ఓకే, నేను సైడ్ తీసుకునేసి నువ్వు లైట్గా అక్కడ ఉండేదా లేదంటే ఆ ప్రాపర్టీ ఏదో అనేది నేను తీసుకునేసి చేయడం చూసుకునేట్టుగా చేస్తా. లేదు ఆమెను అక్కడి నుంచి వాళ్ళ ఫ్యామిలీ దగ్గర కన్నా పంపించేద్దాం. అయితే tension పడద్దు.
Okay sir,
చేద్దాం అనుకున్నా కానీ ఎక్కడైతే కాలేదు, కంపల్సరీ అయితే నేను పని చేస్తాను. Okay.
okay sir.
So friends చూసారు కదా, అంటే నేను వీడియోస్ అంటే కొన్ని కొన్ని వీడియోస్ అయితే నార్మల్గా వీడియోస్ రికార్డ్ చేయకుండా అయితే, సో ఎందుకు రికార్డ్ చేస్తానంటే ఇలాంటివి అనమాట. సో మనం ఏదన్నా తప్పు చేయకపోయినా కూడా మన మీద బ్యాడ్గా క్రియేట్ అవుతాయి అనమాట. ఇప్పుడు ఆ మీద నేను ఒక తప్పుగా మాట్లాడకపోయినా చేయి చేసుకోకపోయినా సరే ఒకలా అటు ఇటు అయితే నా మీద రిస్క్ చేసే ప్రయత్నం కూడా చేస్తుంది ఆమె. సో అందుకని మన అక్కడ ఏదైనా ప్రూఫ్ ఉండాలి కాబట్టి నేను ప్రతి ఒక్కటి రికార్డ్ చేస్తాను అనమాట. సో ఫ్రెండ్స్ మీరు చూసారు కదా, ఆమె చాలా వరకు అయితే ఇంత గలీజ్గా మాట్లాడడం కానీ, ఆ హస్బెండ్ని చేయి చేసుకోవడం కానీ, నా మీదకి దురుసుగా మాట్లాడడం కానీ చాలా వరకు అయితే రియాక్ట్ చేసింది. సో నేనేమంటానంటే మారు తల్లి ఇట్లా వద్దు అని ఒక్కటి రెండు మాటలకే ఎన్నో మాటలు పడాల్సి వచ్చిందనమాట. సో ఒక జీవితాన్ని నిలబెట్టడానికి వెళ్తే కొన్ని మాటలు కూడా పడాల్సి వస్తుంది. సంథింగ్ ఈ రూట్లో చేయొచ్చన్నా, దీన్ని ఇట్లా క్లియర్ చేయొచ్చు, ఇట్లా సాల్వ్ అవుతుందని మీకు ఏదైనా ఆలోచన వచ్చినా కామెంట్లు అయితే పిన్ చేయండి కంపల్సరీగా. సో అలానే చేద్దాము తప్పనిసరిగా. భాస్కర్ అన్నకైతే మన సాయం అయితే చేద్దామని నేను అనుకుంటున్నాను. Thank you so much friends.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.